ఇక్కడ తాడిపత్రి పెద్దారెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి అతను ఒక నేను అనకూడదు అతను ఒక మనిషి మానవ మానవుడు అండి అతను మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు అతను అతను ఇంట్లో చెల్లిపోమని వెళ్ళిపోమని ఇంట్లో నుంచి పోలీసులు వాట్ ఈస్ దిస్ ఫన్నీ వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ ఇంట్లోంచి పంపించడం ఏంటండి అరెస్ట్ చేయాలి అతన్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపాలా ఈవెన్ నౌ ఐఎమ్ డిమాండింగ్ ది పోలీస్ టు అరెస్ట్ దట్ పెద్దారెడ్డి పెద్దారెడ్డిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కంపెనీ జ్యుడిషియల్ కస్టడీకి పంపాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు రాజంపేట డిఎస్పీ చైతన్య గతంలో తాడిపత్రిలో పెద్ద ఈ క్రియేట్ అనే లెవోక్ రాజంపేటలో పనిచేస్తున్న చైతన్యకి తాడిపత్రిలో పని ఏంటండి హూ డైరెక్టెడ్ హిమ్ టు గో ఓవర్ దేర్ అక్కడ మా నాయకుడి ఇంటి మీద జేసి ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా ధ్వంసం చేసి కంప్యూటర్లన్నీ పగలగొట్టి అక్కడ ఒక దివ్యాంగుడు అంగవైకల్యంతో ఉన్న ఒక దళితుడు ఉంటే అతన్ని ఎగిరి కాలెత్తి తంతాడండి లేదా మనిషే పశువా ఈ డిఎస్పి ఎందుకు వెళ్ళాడు అక్కడికి అంటే పెద్దారెడ్డి పిలిస్తే వెళ్తాడా ఆఫీసర్లో పంపితే వెళ్ళారా ఆఫీసర్ ఎవరు ఇస్ దట్ ఆఫీసర్ హూ రేజెక్టర్ దిస్ మ్యాన్ టు గో దర్ అది కూడా తేలాలి అందుకే చైతన్యాన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇది తోడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆరోపణలో ఏ ఏ అన్నీ కూడా అబద్ధాలే ఎందుకంటే పోలింగ్ ఎనభై రెండు శాతం జరిగింది అంతకుముందు నాలుగు ఫేజెస్లో పోలింగ్ జరిగితే ఇంత శాతం రాలేదు ఇంత భారీ శాతం పోలీస్ పోలింగ్ జరగలేదు భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి వెనక పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోతున్నాం అనుకున్నాడు నాలుగు ఫేజుల కంటే ఐదవ ఫేజ్లో బ్రహ్మాండంగా జరిగింది ఎనభై రెండు శాతం వచ్చింది నేను ఇంటికి పోవటం ఖాయం అనుకుని చెప్పి అతను ప్లాన్ బి అమలు చేశాడు ప్లాన్ బి అంటే అరాచకం అల్లర్లు రక్తచరిత్ర రక్తపాతం పెట్రోల్ బాంబులు కత్తులు గొడ్డళ్ళు కొడవళ్ళు ఈటలు బాకులు ఇవన్నిటిని కూడా రంగంలోకి దించాడు అని తెలుసు అని చెప్పి కూడా నేను తెలుసు ఎంత హింసకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను చెప్తున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కారణం ఓడిపోతున్నాం ఒక దొగదతోటి